దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Life Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మనము యెహోషువ గ్రంథము ధ్యానించడం మొదలుపెట్టి ఉన్నాము. యెహోషువ మరి ఎలాగున దేవుని చేత ఇన్స్ట్రక్షన్స్ పొంది ఉన్నాడో, మరి ఆ యొక్క ప్రజలను, ఇశ్రాయేలు ప్రజలను కనాను దేశంలోకి తోడుకుని వెళ్ళటానికి మరి దేవుడు అతనితో చెప్పిన మాటలు, నేను నీకు తోడై ఉన్నానని చెప్పాడు దేవుడు. అంతేకాదు, దేవుని వాక్యాన్ని దివారాత్రము నువ్వు ధ్యానించాలి. ఆ మార్గములో కుడి కానీ ఎడమ కానీ తొలకుండా నువ్వు ముందుకు కొనసాగినప్పుడు నిశ్చయముగా మరి విజయ పథంలో నువ్వు నువ్వు నడుస్తావు, ప్రజలను నడిపిస్తావని మరి దేవుడు చెప్పిన తర్వాత ఇప్పుడు యెహోషువ నాయకత్వ బాధ్యతలు చేపట్టి మరి ప్రజలతో మాట్లాడుతున్నాడు. యెహోషువ గ్రంథము మొ మొదటి అధ్యాయము పదవచనము. కాగా యెహోషువ ప్రజల నాయకులకు ఈలాగు ఆజ్ఞాపించెను, మీరు పాళెములోనికి పోయి జనులతో ఈ మాట చెప్పుడి, మీరు స్వాధీనపరచుకొనుటకు మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చుచున్న దేశమును స్వాధీనపరచుకొనుటకై మూడు దినములలోగా మీరు యొర్దానును దాటవలెను, కనుక ఆహారము సిద్ధపరచుకునుడి. మూడు దినాలు మరి అవతల యోర్దాను అవతలకు మీరు వెళ్ళవలసి ఉంటది. ఈ మూడు దినాల కొరకైన ఆహారాన్ని ఇప్పుడే సిద్ధపరచుకోండి అని ఆ పెద్దలకి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాడు. ఇప్పుడు మరి రూబేనులకు, గాదీయులకును, మనష్షే అర్ధగోత్రపు వారికి మోషే యెహోషువ ఈలాగు ఆజ్ఞ ఆజ్ఞాపించెను. యెహోవా సేవకుడైన మోషే మీకాజ్ఞాపించిన సంగతికి జ్ఞాపకము చేసుకొనుడి. ఎట్లనగా మీ దేవుడైన యెహోవా మీకు విశ్రాంతి కలుగ చేయుచున్నాడు, ఆయన ఈ దేశమును మీకిచ్చును. మరి ఈ యొక్క మూడు గోత్రాలకి ఆల్రెడీ కొంత భాగము పంచిపెట్టబడి ఉంది. యోర్దానుకి యువతలు ఉన్నటువంటి కొంత భాగము మరి రూబేనీయులకును, గాదీయులకును, మనష్షే అర్ధగోత్రీకులకును అక్కడ ఆ భూభాగం పంచిపెట్టబడింది. ఇప్పుడు వారు మరి ఆ యొక్క వారి కుటుంబాలన్నీ కూడా అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. మీ భార్యలను, మీ పిల్లలను, మీ ఆస్తియు యోర్దాను యువతల మోషే మీకిచ్చిన ఈ దేశంలో నివసింపవలెను గాని పరాక్రమవంతులను శూరులునైన మీరందరూ యుద్ధ సన్నద్ధులై మీ సహోదరులకు ముందుగా నది దాటి యెహోవా మీకు దయచేసినట్లు మీ సహోదరులకును విశ్రాంతి దయచేయు వరకు మీరు వారికి సహాయము చేయవలెను. ఇప్పుడు ఆల్రెడీ మీకు రెస్ట్ వచ్చేసింది, మీకు భూభాగం వచ్చేసింది, మీరు నివసించడానికి స్థలం వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు మీరు చేయవలసిన పని ఏంటంటే మీరు మీ సహోదరుల కంటే ముందుగా వారికి సహాయంగా వెళ్ళాలి. వెళ్ళి వారు కూడా ఆ భూభాగమంతా స్వాధీనపరచుకునేంత వరకు కూడా మీరు వారితో మీరు తోడుండాలని మోషే వాళ్లకు సెలవిచ్చినప్పుడు అప్పుడు వాళ్ళు అంటున్నారు, అందుకు వారు నీవు మాకు ఆజ్ఞాపించినదంతయు మేము చేసెదము, నీవు మమ్ము ఎక్కడికి పంపుదువో అక్కడకు పోదుము, మోషే చెప్పిన ప్రతి మాట మేము వినినట్లు నీ మాట విందుము, నీ దేవుడైన యెహోవా మోషేకు తోడయుండునట్లు నీకును తోడయుండును గాక. ఇప్పుడు వీళ్ళు ఎంతగా లోబడుతున్నారంటే మోషేకు లోబడినట్లుగా, మరి మోషేను ఘనపరిచినట్లుగా ఇక్కడ యెహోషువను కూడా ఘనపరుస్తున్నారు. వీరంటున్నారు, మోషే మాట మేము విన్నట్లుగా నీ మాట కూడా వింటాము, మరి దేవుడు నీకు మోషేకు ఎలా తోడున్నాడో అట్టి విధంగా నీకు తోడై ఉంటాడని చెప్తూ ఇక్కడ వాళ్ళు ఒక మాట ఇస్తా ఉన్నారు పద్దెనిమిదో వచనంలో, నీ మీద తిరుగుబడి నీవు వారికి ఆజ్ఞాపించు ప్రతి విషయములో నీ మాట వినని వారందరూ మర మరణ శిక్ష నొందుదురు. వాళ్ళు ఎంత మరి ఖచ్చితమైన మాటలు పలుకుతున్నారంటే ఎవరెవరు నీ మాట వినరు వారందరూ కూడా మరణశిక్ష పొందుతారు గనక నువ్వు నిబ్బరం కలిగి నీ పనిలో నువ్వు కంటిన్యూ అయిపో, మేము నీకు సహాయకరంగా ఉంటాము. మా యొక్క ఎవరైతే సహోదరులు ఆ దేశము స్వాధీనపరచుకునేంత వరకు మేము వారికి తోడుగా ఉంటాము. నిజంగానే ఈ ఆత్మీయ యాత్రలో ఎదుటి వారికి మనము సహాయం చేయబద్ధులమై ఉన్నామండి. మనం ఆత్మీయ జీవితంలో ముందున్నాం ఈ రేసులో. మరి మనము మరి ఆ మనం బాగున్నాము, మనం బాగా అభిషేకంతో నింపబడ్డాము, మనము దేవుని కొరకు బలమైన సాధనాలు ఉండాము, మనం పరిగెత్తుకొని వెళ్ళిపోదాం అంటే కుదరదండి. ఈ ఆత్మీయ యాత్రలో దేవుడు మనకిచ్చిన బాధ్యతలో వారందరినీ కూడా ముందుకు నడిపించాలి. మనమే ముందు పరిగెత్తితే సరిపోదు, కానీ ఇవ్వబడిన ఈ బాధ్యతను నెరవేరుస్తూ ఎవరి గురించిన బాధ్యత అప్పచెప్పబడిందో ఆ బాధ్యత కూడా నెరవేర్చాలి. ఇక్కడ రూబేనీలు చక్కని మాట మాట్లాడుతున్నారు. రూబేనీలు, గాదీయులు, మనష్షే అర్ధగోత్రపు వారు తప్పనిసరిగా వారికి కూడా దేవుడు విశ్రాంతి దయచేసేంత వరకు కూడా మేము ముందుంటాము, నీ మాట వింటాము అని సెలవిస్తా ఉన్నారు. క్రైస్తవులుగా, విశ్వాస వీరులుగా మన తోటి సహోదరుల విషయంలో ఈ బాధ్యత మనము తీసుకోవాలి. మనం చాలాసార్లు ఏమైపోతామంటే వాళ్ళు సరైన విధంగా ముందుకు రాకపోతే మనం విసిగిపోతాం, మరి ఆ విసుగు చెందుతాము. ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళు వినరని మనం బాధపడతాం. ఇంకనూ దేవుడు మన మీద బాధ్యత పెట్టాడు. మనతో పాటు కొద్ది మందినైనా దేవుని రాజ్యానికి మనకు మనము తోడుకొని వెళ్ళవలసిన బాధ్యత మరి దేవుడు మనకు అనుగ్రహింప చేశాడు. మరి రెండవ అధ్యాయం మనం చూచినట్లయితే గనక మరి అక్కడి నుంచి వాళ్ళు బయలుదేరుతున్నారు. మరి మోషే వారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన విధంగా వారందరూ కూడా సిద్ధపడ్డారు. మరి మూడు మూడు రోజులు మీరు సిద్ధపడండి, మీరు ఆహారం సిద్ధపరచుకుని అని చెప్పిన తర్వాత ఇప్పుడు యెహోషువ ఏం చేశాడంటే ఇద్దరు ఏ వేగుల వారిని మరి ఆ యోర్దాను నది దాటి వెళ్ళి చూడండి అని మరి మరి అక్కడ వాళ్ళకు వాళ్లకు సెలవిచ్చి ఇద్దరు వేగులు వారిని ఆ యొక్క యెరికో పట్టణానికి పంపిస్తాడు. యెరికో పట్టణానికి పంపించినప్పుడు వారు వెళ్ళారు. యెరికో పట్టణానికి వెళ్ళి వెళ్ళి అక్కడ వాళ్ళు రాహాబ్ అనే వేశ్య దగ్గరికి వెళ్ళినట్లుగా మనము చూడగలము. మరి రాస మరి ఆ యొక్క ఆ రాహాబ్ అని వేశ్య చేసిన ఒక గొప్ప పని ఇక్కడ మనం నిజంగా అసలు ఎంత విశ్వాసంతో వేశ్య అని రాయబడిన ఆమె చేసిన కార్యము మరి ఆ ఎంత అద్భుతం అనిపిస్తుందో. ఒక స్త్రీలో, ఒక అన్య స్త్రీలో ఇంత విశ్వాసం ఉంటుందా? నిజంగానే అన్యులైన వారిని చూస్తే వారు దేవుని యొద్దకు వస్తే మాత్రం వారిలో ఒక పట్టుదల వస్తుందండి. దేవుని దగ్గర నుంచి ఆ సంపూర్ణత పొందుకోవటానికి, దేవుడు ఎవరై ఉన్నారో గ్రహించటానికి వారు మనసు పెట్టి దేవుని తెలుసుకుంటారు. మరి విన్న విషయాలని వారు జాగ్రత్తగా హృదయంలో పదిలపరుచుకుంటారు. అంతేకాదు దేవుని కొరకు ప్రాణ సహితం లెక్క చేయకుండా దేవుని కొరకు జీవిస్తారు. రాహాబ్ అనే వ్యక్తి గురించి మనము చూస్తే గనక మరి ఈ వేగులు వారు ఏం చేశారు? ఆ ఆమె ఆ యొక్క యెరికో ప్రాకారాల ప్రాకారాల మీద నివసిస్తా ఉందంట. వీరు వెళ్ళిపోయి ఆమె దగ్గరకు వెళ్ళినప్పుడు మరి ఇద్దరు వేగులు వారు వచ్చారని ఆ రాజుకి వర్తమానం వచ్చిందంట. వర్తమానం వస్తే ఇప్పుడు ఆ వేగులు వారు వచ్చారని ఇంటికి వారిని బయటకు తీసుకురమ్మని మరి మనుషులు పంపుతాడు రాజు. పంపితే గనక ఆ స్త్రీ ఏం చెప్తా ఉందంటే నిజంగానే ఆ మరి ఆమె వారిని దాచిపెట్టేస్తుంది. దాచిపెట్టేసి నిజంగానే వారు నా మా యొద్దకు వచ్చిన మాట నిజమే, వాడు ఎక్కడి నుంచి వచ్చారో నేను వెరగను, మరి వాళ్ళు చీకటి పడుచుంటుండగా గవిని వేయబడు వేళను ఆ మనుషులు వెలుపలికి వెళ్ళిరి, వారెక్కడికి పోయారో నేను ఎరుగను, మీరు వారిని శీఘ్రముగా తరిమితిరా పట్టుకొందురు. ఆమె ఏం చేసింది? వారిని మిద్ద మీద ఎక్కించి రాసి వేసి ఉన్న జనుప కట్టెలో వారిని దాచిపెట్టిందంట. అబ్బా చూడండి, నిజంగానే ఒక ఒక అన్యురాలైన స్త్రీ లోకం దృష్టిలో ఒక పాపిగా మరి పరిగణించబడుతున్న ఒక స్త్రీ హృదయంలో దేవుడు కలిగించిన ఆ యొక్క విశ్వాసపు హృదయము ఎంత అద్భుతం కదా. ఈ లోకంలో మరి దేవుడు మరి ఆ ఎన్నుకునే వ్యక్తులు, మరి దేవుడు మరి ఏర్పరచుకునే వ్యక్తులు ఎంత పాపికైనను రక్షణ ఉన్నది. ఆ పాపి మారు మనసు పొంది పశ్చాత్తాపడి పరివర్తనతో దేవుని యొద్దకు వస్తే వారికి పాప క్షమాపణ, రక్షణ నిత్య జీవనదనేది మరి నిజంగా వీరి ద్వారా, ఇటువంటి వారి ద్వారా దేవుడు మనకి ఉదాహరణగా వారి జీవితాలను మన ఎదుట కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తా ఉన్నాడు కదా. ఆ తర్వాత మరి ఈమె ద్వారా వచ్చిన జీనియాలజీలో నుంచి ప్రభు క్రీస్తు ప్రభు వచ్చినట్లుగా కూడా ఈమె పేరు క్రీస్తు వంశావళిలో రాయబడినట్లుగా మనము చూడగలము. ఈమె ఏం చేసిందంటే ఇక్కడ మాట్లాడుతున్న మాటలు చూస్తే మరి ఆమె ఆ వేగులు వారు పండుకోబోక ముందు వారితో వెళ్ళి మాట్లాడుతా ఉన్నది. యెహోషువ గ్రంథము రెండో అధ్యాయము తొమ్మిదో వచనములో, యెహోవా ఈ దేశమును మీకిచ్చుచున్నాడనియు మీ వలన మాకు భయము పుట్టుననియు మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును. మీరు ఐగుప్తు దేశములో నుండి వచ్చినప్పుడు యెహోవా ఎర్ర సముద్రపు నీరుని ఎలాగో ఆరిపోచేసెనో, యొర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులను ఎలాగున మీరు నిర్మూలన చేసితిరో, ఇవన్నీ విన్నప్పుడు మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. ఇక్కడ ఆమె పలుకుతున్న మాట, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే, మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యము ఏమాత్రము ఉండదు. అబ్బా చూడండి, దేవుని గురించి ఎంత స్పష్టంగా తెలుసుకుందండి. వినుట వలన విశ్వాసము కలుగును, అదే దేవుని మాట వినుట వలన కలుగును. దేవుని గురించిన విషయాలు ఆమె విన్నది, ఆమె హృదయంలో ఎంత విశ్వాసము మరి జనించిందో చూడండి. ఆమె మాట్లాడుతుంది, మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. అసలు మీ దేవుడు ఎటువంటి దేవుడు? పైన ఆకాశమందు క్రింద భూమి అందును దేవుడే. ఆ యొక్క ఎర్ర సముద్రము నీరును ఆయన ఎలాగో ఆరిపోచేసెను, యోర్దాను తీరమునున్న ఆ యొక్క రాజులు మీరు ఎలా నిర్మూలన చేశారో అవన్నీ మేము తెలుసుకున్నప్పుడు మా గుండెలు అవిసిపోయింది. మాకిక ధైర్యం లేదు, మా రాజుకు కానీ మా ప్రజలకు కానీ ధైర్యం లేదు అని చెప్పేసి ఆమె స్టేట్మెంట్ ఇస్తా ఉంది. కానీ ఇస్రాయేలీలు అంత ఎర్ర సముద్రంలో ఆ దాటి వచ్చిన వారు కూడా అంత మహాత్మ్యమును వారు కనులారా చూచి వారు అనుభవించిన వారు కూడా వారు ఊరకనే మర్చిపోయారు. దేవుడు చేసిన అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు మరిచిపోయి మాటి మాటికి ప్రభును శోధించారు. కానీ కానీ ఈవిడైతే విన్నదాన్ని బట్టి ఆమె తనతో పాటుగా తన ఇంటి వారందరినీ రక్షించుకుందండి. హల్లెలూయా. ఒక్కరు కుటుంబంలో రక్షింపబడితే ఆ కుటుంబం యావత్తుకి రక్షణ. దేవుడు ఒట్టిగా ఒక్కరిని ఎన్నుకోడండి, అందరినీ రక్షణలోకి తోడుకుని రావాలని ఒక్కరిలో ఆత్మకార్యము జరిగించుతాడు, వారి మీద బాధ్యత పెడతాడు, వారి ద్వారా కుటుంబ యావత్తుని రక్షించుకోవాలనుకుంటాడు. మరి ఇక్కడ ఏం చెప్తా ఉందంటే వారితోటి, నేను మీకు ఉపకారము చేసితిని గనుక నా తండ్రి ఇంటికి ఉపకారము చేసి మీరు నాకు నిజమైన ఆనవాలు ఇచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెండ్రును వారికి కలిగి ఉన్న వారందరూ చావకుండా బ్రతుకునిచ్చి రక్షించున్నట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణము చేయుడనను. ఇంకా ఆమె చూడండి ఎవరి మీద ఆనపెడుతుందో, దేవాది దేవుడి మీద. ఆయన ఆకాశానికి భూమికి సృష్టికర్త అని ఆమె గ్రహించినదై ఆమంటుంది, మీ దేవుడి తోడని నాకు ప్రమాణం చేయండి, నేనొక్కదానే కాదు, నా అమ్మ, నా నాన్న, మరి నా అక్క చెల్లెలు, నా అన్నదమ్ములు, వారి కుటుంబాలు, వారికి సంబంధించిన వారు కూడా, వారు కూడా నిర్మూలన చేయబడకూడదు, వారు చావకూడదు, వారు బ్రతకాలి, మేమందరము రక్షింపబడాలి. అబ్బా చూడండి, ఈ జీల్ మనకు కావాలండి. మనం ఒక్కరమే రక్షింపబడితే చాలుగా చాలదు, మన ఇంట్లో వారు ఉన్నవందరూ, మన రక్త సంబంధాలు, మన స్నేహితులు, మన సన్నిహితులు, ప్రతి ఒక్కరు కూడా రక్షింపబడినట్లుగా మనము ప్రోద్బలం చేయాలి. రక్షణ ఇంటి యావత్తుకి, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చినది. ఆ యొక్క జైలు అధికారి ఇంటికి రక్షణ వచ్చింది, లుదియా ఇంటికి రక్షణ వచ్చింది, జక్కయ్య ఇంటికి రక్షణ వచ్చింది. చూడండి, కుటుంబానికి రక్షణ దేవుడు కోరుకుంటున్నాడు. ఎవరో ఒక్కరు రక్షింపబడితే కాదు, పరలోకంలోకి వెళ్ళినప్పుడు మనము కుటుంబాలతో ఆయన సన్నిధిలో మరి మనం కనపడాలి. ఆయన సన్నిధిలో అక్కడ కనపడాలంటే ఇక్కడ మందిరములోకి కుటుంబాలు కుటుంబాలుగా వెళ్ళగలగాలి. వెళ్ళగలిగితే ఈ యొక్క కృప ఆ పరలోకంలో నిత్యం మహిళలో కూడా మనం పొందు పొందుకుంటాం. చూడండి, అట్టి విధంగా మరి ఆమె వారి ద్వారా <clears throat> మరి ప్రమాణం చేయించుకుంది. తర్వాత వారిని ఆ యొక్క కిటికీ గుండా వారు తాడు వేసి వారిని దించుద్ది. దించిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఒక ఎర్రని దారము, పద్దెనిమిదవ వచనము, నీవు మమ్మల్ని దించిన ఈ కటికి కిటికీకి ఈ ఎర్రని దారము కట్టి నీ ఇంటి వారిని అందరినీ నీ ఇంట చేర్చుకో, నీ ఇంటి ద్వారములో నుండి బయటికి వచ్చిన వాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది, మేము నిర్దోషులు మగుదుము. అలాగున వారు ప్రమాణం, వారు కూడా ప్రమాణం చేయించారు. ఒక ఎర్రని దారాన్ని మరి క్రీస్తు రక్తానికి సాదృశ్యంగా కదా, క్రీస్తు రక్తము మరి మరి ఏం చేసింది? సంహారపు దూతను దాటిపోజేసింది. ఇశ్రాయేలీలు ఎప్పుడైతే ఐగుప్తులోంచి బయటికి వచ్చారో అప్పుడు వారు చేసిన ఆ పస్కా బలి, పస్కా పశువుని వధించినప్పుడు ఆ కార్చిన రక్తాన్ని వారు ఏం చేశారు? ఆ గడప కమ్మీలకు పూసుకున్నారు. ఆ రాత్రి కాలము సంహార దూత వారి యొక్క గృహాల మీద నుంచి దాటిపోయింది. కేవలం ఏ గృహం మీద రక్తపు గుర్తు కనపడలేదో ఆ కుటుంబాలు మాత్రమే, ఆ కుటుంబాలలో ఉన్న జ్యేష్ఠులు మాత్రమే మరణించారు.
ఇశ్రాయేలీలో ఒక్కరు కూడా చనిపోలేదు. కేవలం ఐగుప్తుల్లో ఆ యొక్క రాజు మొదలుకొని మరి కింద పనిచేసే వారి యొక్క ప్రతి కుటుంబంలో పశువుల తొలిచూలు కూడా చనిపోయాయి. కానీ ఇశ్రాయేలీల మీద ఏముందండి? వారి ద్వార బంధముల మీద రక్త ప్రోక్షణ ఉన్నది. హల్లెలూయా. అలాగున ఈ కుటుంబము యెరికో పట్టణంలో ఉన్న వారందరిలో కేవలము రాహాబు యొక్క కుటుంబం మాత్రమే కట్టబడిన ఎర్రని దారపు గుర్తును బట్టి ఆ కుటుంబము సపరేట్ చేయబడింది. హల్లెలూయా. ఆ తర్వాత వారు ఆ వేగులు వారు వెళ్ళారు. మూడు రోజులు అక్కడ వెళ్ళారంట. వీళ్ళేమో దాక్కున్నారంట మూడు రోజులు. తర్వాత వాళ్ళు తిరిగి వచ్చిన తర్వాత వీరు మరలా తప్పించుకొని వెళ్ళిపోయారట. వచ్చి వాళ్ళు ఒక రిపోర్ట్ ఇస్తున్నారు ఇరవై నాలుగో వచనములో, మరియు వారు ఆ దేశమంతయు యెహోవా మన చేతికి అప్పగించి ఉన్నాడు, మన భయము చేత ఆ దేశ నివాసులందరికీ ధైర్యము చెడి ఉన్నదని యెహోవాతో అనిరి. హల్లెలూయా. వాళ్ళకు మంచి రిపోర్ట్ పట్టుకొస్తా ఉన్నారు. వాళ్ళు చూచిన విషయాలన్నీ కూడా మరి వారు చెప్తా ఉన్నారు. ఆ యొక్క ఆ దేశం మనకు అప్పచెప్పబడింది. ఆ దుర్భేద్యమైన కోట గోడలైనా కూడా అది ఏదైనా కూడా మనకు అది అప్పచెప్పబడింది. మనము వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోయి దానిని మరి మనం జయించవచ్చు అని మరి ఆ వారు అక్కడ రిపోర్ట్ ఇస్తా ఉన్నారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును కాక. నిజంగానే వేగుల వారు అంటే ప్రార్థనా వీరులు, వాచ్మెన్. ఎవరెవరు గురించి ప్రార్థించాలో మనని కాపలాదారులుగా పెట్టాడండి. వాచ్మెన్ అంటే రాత్రంతా కాపలా కాస్తారు కదా, ఎక్కడెక్కడైనా సెక్యూరిటీగా వాచ్మెన్ అనుకుంటే వారి పనేంటి? కాపలా కాసే పని. నిన్ను నన్ను కూడా కాపలాదారుగా పెట్టాడు దేవుడు, వాచ్మెన్స్ గా పెట్టాడు. మరి దేవుడు మరి మనకు అప్పజెప్పబడిన అనేక మంది గురించి విజ్ఞాపన చేస్తూ ప్రార్థించడానికి, రక్షింపబడిన వారు మన గృహంలో ఉంటే రేపు దేవుడు మనల్ని లెక్కడగబోతున్నాడు. అసలు మన పొరుగు వారి యొక్క రక్తాపరాధం మన మీద ఉందని దేవుడు ప్రశ్నించబోతున్నాడు. నీ పొరుగువానికి సువార్త చెప్పావా? నీ పొరుగువాన్ని ప్రేమించావా? నీ పొరుగువాన్ని మరి ఆ యొక్క నిత్య నరకా గురించి తప్పించటానికి నువ్వేమన్నా ప్రయాసపడ్డావా? కన్నీరు గార్చావా? వారి గురించి ప్రార్థన చేసావా అని దేవుడు మనల్ని ప్రశ్నించనై ఉన్నాడు. కనుక మన ఇంటి బాధ్యత, ముఖ్యంగా ఏ గృహంలో ఏ తల్లిదండ్రులకు పుట్టామో ఆ తల్లిదండ్రుల బాధ్యత, మన రక్తం పంచుకు పుట్టిన అన్నదమ్ముల అక్క చెల్లెల బాధ్యత, ఏ ఇంటికి మనం ఇవ్వబడ్డామో అత్తమామల బాధ్యత, మరి ఆ భర్త మరి తర్వాత వారి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, మన కడుపును పుట్టిన బిడ్డలు, వీరందరి బాధ్యత. ఆ పుట్టిన బిడ్డలకి ఇవ్వబడిన వారి స్పౌసెస్, భర్తలు గాని భార్యలు గాని, వారి బాధ్యత, వారి తల్లిదండ్రుల బాధ్యత. చూడండి, మనం నిజంగా మనసు పెట్టి చూస్తే ఎంతమంది రక్షణ భారము మన మీద ఉందో చూడండి. మనం అనుకుంటాము, అబ్బా నేను రక్షింపబడ్డాను, నా కుటుంబం రక్షింపబడిందంటే చాలదండి. మన యొక్క పరిచర్య విస్తృతం కావాలి, మన పరిధి విస్తృతం కావాలి. వారి గురించిన భారం మీకు ఎప్పుడో చెప్పా మూడు సంవత్సరాల క్రితం, మీరు ఒక పుస్తకం పెట్టుకోండి, అందులో ఒక్కొక్కరి పేర్లు రాసుకొని వారి గురించి ప్రార్థన చేయండి. నా యవన కాలంలో దేవుడు నాకు ఇది బోధించినప్పుడు నేను అందరి మా ఇంట్లో మరి ఒక వంద మంది ఉంటారు మా అప్పట్లో, ఇప్పుడు ఇంకా చాలా మంది పెరిగిపోయారులేండి మా బంధువులు, వంద మంది వారందరి పేర్లు రాసుకొని ప్రేయర్ చేస్తూ ఉండేది. నిజంగానే ఈ జనరేషన్లో అందరూ రక్షింపబడి అందరూ కూడా దేవుని యొద్దకు వస్తా ఉంటే నాకు ఎంత ఆనందంగా అనిపిస్తుందో. ప్రభువా, నా ప్రార్థన ఆలకి నువ్వు వ్యర్థపరచలేదయ్యా, నాకు విశ్వాసాన్ని ఘనపరచు. క్రైస్తవ కుటుంబమే కానీ దేవునిని తెలుసుకుని దేవుని కొరకు జీవించాలనే తపన కలిగినట్లుగా ఇప్పుడు అందరూ కూడా మరి మన మరి మా కుటుంబాలన్నీ కూడా మరి దేవునిలో మరి లోతైన అనుభవంలోకి వస్తా ఉన్నారు. హల్లెలూయా. కనుక నీ మీద నా మీద బాధ్యత ఉంది. రాహాబు వేశ్య కానీ ఆమెకు మారు మనసు కలిగేటప్పటికి ఆమె ఏమైపోయింది? దేవుని యందులో విశ్వసించుట ద్వారా దేవుని కొరకు గొప్ప విశ్వాసిగా, సాక్షిగా మారిపోయింది. రక్షింపబడక ముందు అది ఏ పాపమన్నా కానీ పాపి అనే ముద్ర మన మీద ఉంది. రక్షింపబడిన తర్వాత మన విశ్వాసిగా మార్చబడ్డాం. ఆమె పాపం వేరు, నీ నా పాపాలు వేరే ఉండొచ్చు, కానీ మరి శిక్ష, నరక శిక్ష అనేది పాపం చేసే ప్రతివాడు నరకాగ్ని పాలు, మరణానికి పా మరి పాత్రులు. అటువంటిది వాది ఆమె రక్షింపబడి తన కుటుంబ యావత్తును ఆమె రక్షించుకున్నది. తర్వాత వారు యెరికో వచ్చినప్పుడు యెరికో ప్రత్యేకంగా వారికి చెప్పి పంపిస్తాడు యెహోషువ, మీరు వెళ్ళి ఆ కుటుంబస్తులను జాగ్రత్తగా మరి తీసుకురండి అని చెప్పి చెప్తాడు. మరి వాళ్ళు వెళ్ళి తర్వాత తీసుకొచ్చి వారికి ఆ పాళెము వెలుపట కొంత ప్లేస్ ఇచ్చి అక్కడ వారిని నివసింప చేస్తారు. కనుక మనము మన మీద పెట్టిన బాధ్యతను నెరవేర్చటానికి ఈ యొక్క కుటుంబ రక్షణ బాధ్యత, ఇరుగు పొరుగు రక్షణ బాధ్యత, రక్త సంబంధులు, స్నేహితులు వారి రక్షణ బాధ్యత మన మీద ఉంది గనక వారి గురించి ముందుగా వారి పేర్లు రాసుకొని, లిస్ట్ రాసుకొని ప్రార్థన చేద్దాం. అవకాశం ఉన్నప్పుడల్లా వారికి సువార్త చెప్దాము. వారి కష్ట నష్టాల్లో ఉన్నప్పుడు అప్పుడు ప్రభు గురించి చెప్పినప్పుడు వారు తప్పనిసరిగా అంగీకరిస్తారు. అట్టి విధంగా వారిని దేవుని లోపలికి మనం తోడుకొని రావచ్చు. అట్టి కృప, కుటుంబాలు కుటుంబాలు రక్షించే కృప మనందరికీ దేవుడు దయచేయను గాక. గ్లోబల్ ఉమెన్ ప్రేయర్ ఆర్మీ టీంలో ఉన్న వారి మీద గొప్ప బాధ్యత, ఈ గొప్ప బాధ్యత దేవుడు పెట్టాడు. అనేక మందిని రక్షించటానికి దేవుడు మనందరినీ గొప్ప సాధనాలుగా వాడుకొనును గాక. ఆమేన్. హల్లెలూయా.